ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగిన ఒక ట్రైనీ డాక్టర్ దుర్ఘటన ఒక్కసారిగా దేశాన్ని కాదు ప్రపంచాన్ని కుదిపేసింది. ఇంత దారుణమైన ఘటన జరిగినప్పటికీ కూడా సిబిఐతో పాటుగా సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయినప్పటికీ కూడా దాదాపుగా 15 రోజుల పాటు జాప్యం జరగడంతో ఆధారాలన్నీ సాక్ష్యాలన్నీ తారుమారు చేసేసారు. అయితే ఇక మనం గనక చూసినట్టయితే ఇక్కడ సంజయ్ రాయ్కి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు కదా. అయితే పాలిగ్రాఫ్ పరీక్షల్లో కొన్నిటికి మాత్రమే సమాధానం కరెక్ట్ గా చెప్పిన సంజయ్ మిగతావన్నిటినీ కూడా పూర్తిగా తప్పు తడికలుగా చెప్పేశాడు. అయితే ఈ పాలిగ్రాఫ్ పరీక్షకు ముందు అసలు కనీసం గుక్క తిప్పుకోకుండా జరిగింది జరిగినట్టుగా నేను అలా చేశా, నేను ఇలా చేశా, నేనే చేశా, అయితే ఏంటి ఉరివేస్తారా అంటూ మాట్లాడిన వాడు పాలిగ్రాఫ్ పరీక్షలో మాత్రం నాకు అసలు ఏమీ తెలియదని, నేను ఒక అమాయకున్నని, నేను వెళ్ళేసరికి అక్కడ దుర్ఘటన జరిగి ఉంది అంటూ చెప్పడం జరిగింది. సరే, కాసేపు ఇతను పాలిగ్రాఫ్ పరీక్ష తర్వాత చెప్పిన విషయాలే నిజమనుకున్నట్టయితే ఇక్కడ ఆ అమ్మాయి అంటే బాధితురాలి శరీరంలో తగిలిన గాయాలు, అలాగే అక్కడ ఈ నిందితుడి ఒక్క చేతి ముద్రలు, తనకి సంబంధించిన కొన్ని రక్తం, సీమెన్ శాంపుల్స్ నమూనాలు అన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి. దానికి తోడు సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఈ వ్యక్తి ఉన్నట్టు చాలా స్పష్టంగా కనిపించింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించిన తర్వాత కూడా ఆధారాలు బయటికి రాలేదు పూర్తి స్థాయిలో. పైగా ఆధారాలన్నింటినీ తారుమారు చేసినట్టు చాలా పగడ్బందీగా ఇన్ఫర్మేషన్ ఉంది సిబిఐకి. అందుకని సిబిఐ వాళ్ళు ఈ నిందితుడిని, ఈ హంతకుడిని ఏం చేశారు అంటే కోర్టుకు తీసుకువెళ్లారు. మళ్ళీ కోర్టుకు తీసుకువెళ్ళి అక్కడ వీళ్ళు అడిగిన 10 ప్రశ్నల గురించి కూడా చెప్పటం జరిగిందనమాట. అయితే ఇక్కడ ఈ వ్యక్తిని అంటే ఈ నిందితుడిని 10 ప్రశ్నలు అడిగారు. 10 ప్రశ్నలలో ఏంటి అంటే అసలు నువ్వు ఎందుకు అక్కడికి వెళ్ళావు, వెళ్ళే ముందు ఏం చేసావు, ఇవన్నీ చెప్పినప్పుడు అతను చెప్పిన విషయం ఏంటి అంటే నేను అక్కడికి వెళ్ళేసరికి ఆమె రక్తపు మడుగులో ఉంది. ఓకే, అయితే నేను ఒక పేషెంట్ ఆక్సిజన్ కోసం భయపడుతుంటే నేను వెళ్ళాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వ్యక్తి గత కొన్ని రోజులుగా ఈ అమ్మాయిని రిక్కీ వేస్తున్నాడు. అంటే ఈ అమ్మాయి ఒక కదలికలను చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా సిబిఐ వాళ్ళకి దొరికింది. అవన్నీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ముందు పెట్టినట్టయితే ఇప్పుడు ఈ నిందితుడితో పాటుగా ఇంకా కొంతమంది వ్యక్తులకు అసలు ఈ పాలిగ్రాఫ్ పరీక్షలతో పాటుగా నార్కో టెస్టులు చేయాలా, లేదంటే కేసుని ఇంకా ఎలాగ ముందుకు తీసుకువెళ్ళాలనే విషయం పైన తీర్పు వస్తుంది అనమాట. అంటే వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఒక క్లారిటీ వస్తుంది. అయితే దాదాపుగా 10 ప్రశ్నలు అడిగినప్పుడు 10 ప్రశ్నల్లో కూడా నాకు ఏ తప్పు తెలీదు అన్నట్టుగానే మాట్లాడాడు. తను కేవలం హెల్ప్ చేయడానికి మాత్రమే ఒక సివిక్ వాలంటీర్గా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేయబోతోంది? ఈ ఆధారాలు, పాలిగ్రాఫ్ పరీక్షలు, మొత్తం ఆ సాక్ష్యాలను తారుమారు చేసిన వీడియోలు, ఫోటోలు, సీసీటీవీ ఫుటేజ్ వీటన్నిటిని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది అనేది ఇప్పుడు పెద్ద కీలకమైన అంశంగా మారుతుంది. ప్రతి ఒక్కరూ నార్కో టెస్టే బెటర్ అని అంటున్నారు. కానీ మరి ఏం జరుగుతుంది ఏంటో తెలియట్లేదు. ఇతను తప్ప ఇంకొక నిందితుడు లేడా, ఇంకొక వ్యక్తి లేడా అంటే దానికి సంబంధించిన ఒక్క క్లూ కూడా బయటికి రావటం లేదు.